Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్ల యొక్క సమాచారాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి డిసెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వస్తే ఒకటవ తేదీ నుండి ఇప్పటి వరకు కూడా ఉద్యోగులకు సంబంధించిన జీతాలు మాత్రమే జమ అయ్యాయి. అయితే ఇప్పుడు తాజా సమాచారం ఏమిటంటే ఈ రోజు కూడా ఉద్యోగులకు సంబంధించిన జీతాలు కొంతమందికి జమ అయినట్లయితే సమాచారం. మనకి ఇక్కడ స్క్రీన్ షాట్ గమనించినట్లయితే ఇక్కడ పెనుకొండ సత్యసాయి జిల్లాకు సంబంధించి మనకి శాలరీస్ క్రెడిట్ అయినట్లు ఇక్కడ మనకి మిత్రులు కామెంట్ రూపంలో తెలియజేశారు. అదేవిధంగా శ్రీకాకుళం జిల్లా శ్రీ కూర్మం జడ్పీహెచ్ఎస్కి సంబంధించినటువంటి జీతాలు కూడా జమ అయినట్లు కామెంట్ రూపంలో తెలియజేయడం జరిగింది. కాబట్టి మిత్రులకు ముందుగా ధన్యవాదాలు. కాబట్టి ఉద్యోగులకు సంబంధించి అంటే అక్కడక్కడ కొద్ది మందికి మాత్రమే ఈ రోజు కూడా జమ కావడం జరిగింది. ఇక పెన్షనర్లకు సంబంధించి మాత్రం పెన్షన్లు ఎక్కడా కూడా పెన్షన్లు అయితే జమ కాలేదు. పెన్షనర్లంతా కూడా చాలా వరకు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు, ఇంకా పెన్షన్లు జమ కాలేదని చెప్పి కామెంట్లు వస్తూనే ఉన్నాయి. ఈ వయసులో పాపం పెన్షనర్లను ఇబ్బంది పెట్టడం అనేది చాలా బాధగా ఉంది. అయినప్పటికీ మనం చేసేది ఏమీ లేదు కాబట్టి ఎప్పటికప్పుడు పెన్షనర్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ తెలియజేస్తూ ఉంటాను. ఇక సిఎఫ్ఎంఎస్ సైట్ అనేది పనిచేయటం లేదు కాబట్టి పెన్షనర్లకు ఎవరైనా కూడా జమ అయినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి, మిగతా వారికి సహాయపడండి.